అయ్యయ్యో, దీన్ని వదిలిపెట్టి 2 రోజులు ప్రశాంతంగా ఉండగలుగుతున్నావా? ఎప్పుడు ఏదో ప్రాబ్లం ప్రాబ్లం. ఎవడు ఏదమితే నీకెందుకే? సినిమా చూడడానికి వెళ్ళావు కదా, చూసి మర్యాదగా నోరు మూసుకుని వచ్చేసుగా.
అలా అందరిలా ఉండడం నా వల్ల కాదు. తప్పు ఎవరు చేసినా సరే శిక్షించకుండా వదిలిపెట్టదు ఈ మంజు.
ఏడుకొండలవాడా, దీన్ని కన్నానికే మేము తిరుపతికి పైకి కిందికి ఎక్కి దిగాం. Idiot idiot.
I don't care. చూడు నాన్న, రేపు అవార్డు తీసుకుని నేను వస్తాను, ఎవరు టచ్ చేయకూడదు.
నోర్మైవే, జైల్లో ఉన్నాడు బయటకు వచ్చి ఏం చేయబోతాడని భయపడి చస్తుంటే అవార్డు తీసుకోపోతుంటే అవార్డు.
రే లేయో.
ఏయ్ సత్యం అని పిలువు.
సర్లే గానీ నేను చూడటానికి ఎవరు వచ్చారా?
ఎందుకు మాటికి మాటికి ఇక్కడికి వస్తున్నారు? నా మీద అంత ప్రేమ ఉంటే లోపలికి రావచ్చుగా.
ఎవరొచ్చారో చూడు.
డాక్టరా?
బాబు, ఈ ఇడియట్ని కన్న పాపానికి నేను నీకు క్షమాపణ చెప్తున్నాను. నువ్వు పెద్ద మనసుతో దయచేసి ఈ విషయం మర్చిపో.
క్షమాపణ అడిగేవుగా, పోదాం.
ఉండవే, పెద్దవాళ్ళు మాట్లాడుకుంటాం కదా. అధిక ప్రసంగి చేసినవన్నీ చేసి పెద్ద గౌరవం ఒకటి. బాబు, జరిగింది విన్న వెంటనే నాకేం చేయాలో అర్థం కాలేదు. దీనివల్ల నాకు మనశ్శాంతి లేకుండా పోయింది. నువ్వు క్షమించానని ఒక్క మాట చెప్పు, అప్పుడే నేను నిద్రపోగలను. ప్లీజ్.
పర్వాలేదు సార్, మనలో మనకి.
అయ్యో నాన్న, మళ్ళీ మళ్ళీ ఓ ఫ్రాడ్ ని బతిమాలుకుంటున్నావే.
బాబు, ఏం జరిగింది? ఎందుకు ఏడుస్తున్నావు?
నన్ను జైల్లో పెట్టినప్పుడు కూడా నేను ఎందుకు ఏడవలేదు. నన్ను పట్టుకుని మళ్ళీ మళ్ళీ ఫ్రాడ్ అంటుంది, నేను ఎవరితో చెప్పుకోను. ఒరే గోవిందో, నేనే దేవుడితో మొరపెట్టుకోనరా.
ఏడవకు బాబు, ఏడవకు బాబు, బాబు ఏడవకు బాబు. చూడవే చూడవే ఎలా ఏడుస్తున్నాడు చూడు, ఆ అబ్బాయి ఎలా ఏడుస్తున్నాడు చూడవే. ఇలా ఎదుటి వాళ్ళు ఏడిపిస్తే బాగుపడతా నువ్వు. క్షమాపణ అడుగు, క్షమాపణ అడుగు, అడుగు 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 అడుగు, క్షమాపణ అడుగు, క్షమాపణ అడుగు. అడగవే.
నాన్న, నీకేమైనా పిచ్చా?
అవునే, నీకు తండ్రిని కదా, నేను పిచ్చోడ్నే, నేను పిచ్చోడ్నే. నువ్వు క్షమాపణ అడుగు.
నేను అడగను.
ఎందుకు అడగవు? ఎందుకు అడగవు? ఎందుకు అడగవు?
నీకు తెలియదు నాన్న, వీడు ఎన్ని రకాలుగా మోసం చేస్తాడో తెలుసా? ఫ్రాడ్, పుట్టి ఫ్రాడ్. చివరిగా నీకు ఛాన్స్ ఇస్తున్నా.
ఏంటి?
నన్ను మోసం చేసి లాక్కున్న 400 రూపీస్, నా HMT watch, ట్రైన్లో నేను కట్టిన ఫైన్ 500, ఇక్కడికి వచ్చి వెళ్లే ఖర్చు 75. ఇవన్నీ తిరిగి ఇచ్చేస్తానంటే ఇప్పుడే నిన్ను రిలీజ్ చేయమంటాను.
అయ్యో, నువ్వు నిజంగా చదువుకుంటున్నావా? ప్యాంట్ షర్ట్ వేసుకుని బలాతో తిరుగుతున్నావా? నువ్వు పెద్ద విఐపివే, నువ్వు చెప్పగానే వదిలేస్తారు.
ఎందుకు వదిలిపెట్టరు? వాళ్ళ పట్టుకున్నారు, నేనేగా పట్టించాను.
తిన్నవి సరిపోలేదా సార్? ఏం సార్ ఇది? నా పాటికి నేను బట్టలు ఉతుక్కుంటున్నాను, నన్ను పిలిపించి ఈవిడ ఏదేదో మాట్లాడుతోంది. ఇంకా నాలుగు ఉతికి తీసుకెళ్ళండి సార్.
ఏ ఏమన్నా ఒక ఆడది తలుచుకుంటే ఏవైనా చేయగలదు తెలుసుగా. ఓయ్ ఇక్కడ చూడు, నేను చెప్పలేదంటే ఈ జైల్లోనే చస్తావు. రే ఆ చూపేంట్రా?
సార్ బయటికి పోండి. ఏయ్, నువ్వు చెప్పకపోతే నేను బయటికి రాలేనా? ఎటు నేనే పట్టుకున్నాను నేనే పట్టుకున్నాను అంటూ తెగరిచిపోతున్నా. ఆ రోజు నా గొంతు పట్టుకుని వెళ్ళాడావు కదా, అప్పుడు నీ పావడా ఊడదీసి ఎస్కేప్ అవడానికి నాకెంతసేపు అవుతుంది? ఇది ఈ రోజు వచ్చిన ఆలోచన కాదు, ఆ రోజే అనుకున్నాను ఆడవాళ్ళు ఉసురు పోసుకోవడం మంచిది కాదని వదిలేశాను. అర్థమైందా?